అందరికీ శ్రీ ముత్యాలమ్మ అమ్మవారు, శ్రీ నాగదేవత అమ్మవారి యొక్క ఆశీస్సులు ఎల్లవేళ ఉండాలని కోరుచున్నాం. నిమ్మకు ఈ యొక్క అఖండ సమారాధన కార్యక్రమానికి రెండు వందల రూపాయలు విరాళంగా ఇచ్చి ఉన్నారండి. వారికి వారి కుటుంబ సభ్యులందరికీ అమ్మవారి యొక్క ఆశీస్సులు. వారు ఈ యొక్క అఖండ సమారాధన కార్యక్రమానికి వంద రూపాయలు విరాళ సమారాధన కార్యక్రమానికి వంద రూపాయలు విరాళంగా ఇచ్చి ఉన్నారండి. శ్రీ నాగదేవత అమ్మవారి యొక్క ఆశీస్సులు ఎల్లవేళ ఉండాలని కోరుచున్నాం. చేబోలు బాలాజీ గారు ఈ యొక్క చేబోలు బాలాజీ గారు చెరుకువాడ వాస్తవ్యులు ఈ యొక్క అఖండ సమారాధన కార్యక్రమానికి వంద రూపాయలు విరాళంగా ఇచ్చి ఉన్నారండి. నాగదేవత అమ్మవారి యొక్క ఆశీస్సులు ఎల్లవేళ ఉండాలి. అలా వెళ్తే వెనక నుంచి అలా లోనికి ఆశీస్సులు ఎల్లవేళ ఉండాలని కోరుతున్నాం. డోళ్ళ కుమారి వెంకట సాయి గారు, డోళ్ళ కుమారి వెంకట సాయి గారు ఈ యొక్క శ్రీ నాగదేవత అమ్మవారి యొక్క ఆశీస్సులు ఎల్లవేళ ఉండాలని కోరుతున్నాం. వారి కుటుంబ సభ్యులందరికీ ఎల్లవేళ ఉండాలని కోరుతున్నాం. అమ్మ అమ్మవారి చీరలు మందపాటి గోలారాజు గారు కలిసిపూడి వాస్తవ్యులు ఈ యొక్క అఖండ సమారాధన కార్యక్రమానికి వెయ్యి ఒక్క రూపాయి విరాళంగా ఇచ్చి ఉన్నారండి. వారి వారి కుటుంబ సభ్యులందరికీ శ్రీ ముత్యాలమ్మ అమ్మవారు, శ్రీ నాగదేవత అమ్మవారి యొక్క ఆశీస్సులు ఎల్లవేళ ఉండాలని కోరుతున్నాం. కోలేటి సూర్యనారాయణ గారు ఈ యొక్క అఖండ సమారాధన కార్యక్రమానికి వారి కుటుంబ సభ్యులందరికీ వారికి వారి కుటుంబ సభ్యులందరికీ శ్రీ ముత్యాలమ్మ అమ్మవారు, శ్రీ నాగదేవత అమ్మవారి యొక్క ఆశీస్సులు ఎల్లవేళ ఉండాలని కోరుతున్నాం. వీరమల్లి రాంబాబు గారు కుప్పనపూడి వాస్తవ్యులు, వీరమల్లి రాంబాబు గారు కుప్పనపూడి వాస్తవ్యులు ఈ యొక్క అఖండ సమారాధన కార్యక్రమానికి రెండు వందల రూపాయలు విరాళంగా ఇచ్చి ఉన్నారండి. వారికి వారి కుటుంబ సభ్యులందరికీ శ్రీ ముత్యాలమ్మ అమ్మవారు, శ్రీ నాగదేవత అమ్మవారి యొక్క ఆశీస్సులు. శ్రీధర్ గారు అద్దమూరు వాస్తవ్యులు ఈ యొక్క అఖండ సమారాధన కార్యక్రమానికి ఐదు వందల రూపాయలు విరాళంగా ఇచ్చి ఉన్నారండి. వారికి వారి కుటుంబ సభ్యులందరికీ శ్రీ ముత్యాలమ్మ అమ్మవారు రెండు వందల రూపాయలు విరాళంగా ఇచ్చి ఉన్నారండి. వారికి వారి కుటుంబ సభ్యులందరికీ శ్రీ ముత్యాల కొబ్బరికాయలు బయట కొట్టి గుడి వెనక నుంచి దారండి. భోజనం చేసే భక్తులకు మనవి, మీరు సైడ్కు నుంచోవాలండి. వచ్చేవారికి ఒక సైడ్ భోజనం చేయవలసిందిగా తెలియజేస్తున్నా. అలాగే మీరు చిన్న ప్లేట్లు, తాగిన గ్లాసులు ఎక్కడ పడితే అక్కడ పారేయద్దండి. అక్కడ వాటర్ ట్యాంక్ దగ్గర మా కమిటీ వారు డ్రమ్ములు ఏర్మల్లు సీను గారు, ఏర్మారు శ్రీ నాగదేవత అమ్మవారు అనంత ఐశ్వర్యులు ఆశిస్తున్నారు. డబ్బులు గారు ఈ యొక్క అఖండ సమారాధన కార్యక్రమానికి వంద రూపాయలు విరాళంగా ఇచ్చి ఉన్నారండి. ఇచ్చి ఉన్నారండి.
ఈ యొక్క అఖండ సమారాధన కార్యక్రమానికి వెయ్యి రూపాయలు విరాళంగా ఇచ్చి ఉన్నారండి. ఈ యొక్క అఖండ సమారాధన కార్యక్రమానికి వంద రూపాయలు విరాళంగా ఇచ్చి ఉన్నారండి. వారికి సమారాధన కార్యక్రమానికి వంద రూపాయలు విరాళంగా ఇచ్చి ఉన్నారండి. వారికి వారి కుటుంబ సభ్యులందరికీ అమ్మాజీ గారు, నరహర శెట్టి పద్మాజీ గారు ఈ యొక్క అఖండ సమారాధన కార్యక్రమానికి వంద రూపాయలు విరాళంగా ఇచ్చి బండారు భూషయ్య గారు కుప్పనపూడి వాస్తవ్యులు గారు, పడవల వెంకటేశ్వరరావు గారు ఈ యొక్క అఖండ సమారాధన కార్యక్రమాన్ని కోల బుచ్చిరెడ్డి గారు ఈ యొక్క అఖండ సమారాధన కార్యక్రమానికి నూట ఒక్క రూపాయి విరాళంగా ఇచ్చి ఉన్నారండి. వారికి వారి కుటుంబ సభ్యులు వారి యొక్క గుడి వెనక నుంచి వెళ్ళి అమ్మవారిని దర్శనం చేసుకోవాల్సిందిగా తెలియజేస్తున్నాం. అమ్మవారి యొక్క దర్శనానికి వెళ్ళే భక్తులందరికీ మనవి. కొటికలపూడి సత్యనారాయణ గారు కొటికలపూడి సత్యనారాయణ గారు ఈ యొక్క అఖండ సమారాధన కార్యక్రమానికి శ్రీ ముత్యాలమ్మ ఉండాలని కోరుతున్నాం. గారు అందరికీ అమ్మవారి యొక్క ఆశీస్సులు ఎల్లవేళ ఉండాలని కోరుతున్నాం. అమ్మ గుడికి వెళ్ళేవారు ఆరేపల్లి చిన్న సరయ్య గారు ఈ యొక్క అఖండ సమారాధన కార్యక్రమానికి వంద రూపాయలకి శ్రీ ముత్యాలమ్మ అమ్మవారు, శ్రీ నాగదేవత అమ్మవారి యొక్క ఆశీస్సులు. ప్రతి ఒక్కరూ కూడా భక్తులు భక్తి శ్రద్ధలతో వెళ్ళి అమ్మవారిని దర్శనం చేసుకుని అమ్మవారి యొక్క కృపకు పాత్రలు కాగలరని కోరుతున్నాం. కత్తి అన్నవరం గారు, కత్తి అన్నవరం వంద రూపాయల విరాళంగా ఇచ్చి ఉన్నారండి. వారికి వారి కుటుంబ సభ్యులందరికీ అమ్మవారి యొక్క ఆశీస్సులు ఎల్లవేళ ఉండాలని కోరుతున్నాం. హరినాథ్ గారు కుప్పనపూడి వాస్తవ్యులు ఈ యొక్క
ఇక్కడ ఈరోజు చెరుకువాడ గ్రామం, కుప్పనపూడి గ్రామం, కోనపల్లి గ్రామానికి సంబంధించిన అర్జమూరు గ్రామానికి, ఈ నాలుగు గ్రామాలకు సంబంధించిన పొలిమారులో ముత్యాలమ్మ తల్లి వెలవడం జరిగింది.
ఉన్నారండి. వారికి
ఒక చిన్న పాప మీద ఈ యొక్క అమ్మవారు పూనకం వచ్చి నేను ఇక్కడ వెలిసానని చెప్పి చెప్పింది.
శ్రీ నాగదేవత ఉండాలని కోరుతున్నాం.
అమ్మవారిని మనం కనిపెట్టడానికి నాలుగు రోజులు పట్టింది. అమ్మవారు వెలిసిన తర్వాత ఇక్కడ చాలా అంగరంగ వైభవంగా అమ్మవారు అన్నీ చేయించుకుంటుంది. ఇదివరకు ఈ రూట్కి రోడ్డు లేదండి, సగం వరకు అమ్మవారు వెలిసిన తర్వాత రోడ్డు పడింది. అలాగే మిగతా రోడ్డు కూడా నేను వేయించుకుంటానని అమ్మవారు చెప్పింది. ఈరోజు కార్తీక మాసం సందర్భంగా కార్తీక మాస వన అన్న సమారాధన అత్యంత వైభవపేతంగా జరుగుతుంది.
ఈ యొక్క
దగ్గర దగ్గర ఒక మూడు వేల ఐదు వందల మంది జనం వచ్చారు. చాలా అత్యంత వైభవంగా జరుగుతుంది. గ్రామాల్లో వెలిసిన దేవతలకే వచ్చిన అంత జనం కూడా ఇక్కడికి రావడం జరుగుతుంది.
శ్రీను గారు
పొలాల్లో వెలిసినా కూడా దూరం అనుకోకుండా ప్రతి ఒక్క భక్తులు అమ్మవారి యొక్క భక్తి శ్రద్ధలతో వచ్చి ఇక్కడ అమ్మవారి యొక్క అన్న సమారాధన భుజించి వెళ్ళడం జరుగుతుంది. ఇక్కడికి వచ్చిన భక్తులు ప్రతి ఒక్కరికి కూడా అమ్మవారి కోరిన కోరికలు తీర్చడం జరుగుతుంది. ఇక్కడ ఉన్నటువంటి వ్యవసాయం చేసే రైతులు కానివ్వండి, అలాగే చెరువులు చేసే రైతులు కానివ్వండి, ఈ యొక్క అన్న సమారాధన ఏర్పాటు చేసి అమ్మవారికి అంగరంగ వైభవంగా ప్రతి కార్యక్రమం కూడా చేయించారు. అలాగే అమ్మవారికి పూజా కార్యక్రమాలు అమ్మవారు వెలిసిన తర్వాత అమ్మవారికి ఒక షెడ్ వేయించడం జరిగింది. ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ భక్తి శ్రద్ధలతో వచ్చి చేసిన ప్రతి కార్యక్రమం కూడా అలాగే సఫలితంగా జరుగుతుంది. అలాగే ప్రతి ఊళ్ళో ఇంకా మిగతా గ్రామాల్లో ఉన్న జనం కూడా తెలుసుకుని అమ్మవారి గురించి రావాల్సిందిగా కోరుచున్నాం. జై భవాని.
గోళ్ల సర్వాణి పావని గారు ఈ యొక్క అఖండన్న సమారాధన కార్యక్రమానికి యాభై ఒక్క రూపాయి విరాళంగా ఇచ్చి ఉన్నారండి. వారికి వారి కుటుంబ సభ్యులందరికీ అమ్మవారి యొక్క ఆశీస్సులు ఎల్లవేళ ఉండాలని కోరుచున్నాం. కానుబోయిన శివకృష్ణ గారు కానుబోయిన శివకృష్ణ గారు ఈ యొక్క అఖండన్న సమారాధన కార్యక్రమానికి నూట ఐదు రూపాయలు విరాళంగా ఇచ్చి ఉన్నారండి. వారికి వారి కుటుంబ సభ్యులందరికీ అమ్మవారి యొక్క ఆశీస్సులు ఎల్లవేళ ఉండాలని కోరుతున్నాం. గోపిశెట్టి నాగరాజు గారు అమ్మవారి దర్శనానికి వెళ్ళేవారు కొబ్బరికాయలు బయట కొట్టి అమ్మి అఖండన్న సమారాధన కార్యక్రమానికి సమారాధన కార్యక్రమానికి వంద రూపాయలు విరాళంగా ఇచ్చున్నారండి. ఆశీస్సులు ఎల్లవేళ ఉండాలని కోరుచున్నాం. ఇరింకల అన్నవరం గారు ఈ యొక్క అఖండన్న సమారాధన కార్యక్రమానికి వంద రూపాయలు విరాళంగా ఇచ్చి ఉన్నారండి. పామర్తి సీను గారు ఈ యొక్క అఖండన్న సమారాధన కార్యక్రమానికి వంద రూపాయలు విరాళంగా ఇచ్చి ఉన్నారండి. కట్టా గోవింద్ గారు ఈ యొక్క అఖండన్న సమారాధన కార్యక్రమానికి వంద రూపాయలు విరాళంగా ఇచ్చి ఉన్నారండి. వారికి వారి కుటుంబ సభ్యులకు అమ్మవారి యొక్క ఆశీస్సులు ఎల్లవేళ ఉండాలని కోరుచున్నాం. పెరికల రాముడు గారి అఖండన్న సమారాధన కార్యక్రమానికి నూట ఇరవై ఒక్క రూపాయి విరాళంగా ఇచ్చి ఉన్నారండి. వారికి వారి కుటుంబ సభ్యులందరికీ శ్రీ ముత్యాలమ్మ.